Brahmans officials and professionals welfare association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులు తరలిరండి. డిసెంబర్ నెలలో రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనంకు అందరూ ఆహ్వానితులే. వివరాల కోసం nine eight double six seven nine double seven two nine లేదా double nine five nine five zero two three zero one సంప్రదించగలరు.
AB six ఛానల్కి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
Hyderabad నాగోల్లో అహోరాత్రులు కొనసాగుతున్న శ్రీ vishnu sahasranama పారాయణంతో ప్రాంగణం మారుమ్రోగుతోంది. శ్రీ విష్ణు సహస్ర పారాయణం నలభై తొమ్మిది రోజుల పాటు నిత్యం ప్రతిక్షణం కొనసాగుతుందన్న సమాచారం తెలుసుకున్న భక్తజన సందోహం తరలివస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని పారాయణం చేసేందుకు ముందుకు రావడం చాలా సంతోషమని నిర్వాహకులు శ్రీ విష్ణు సహస్ర పారాయణం మండలి అధ్యక్షులు బ్రహ్మశ్రీ జంధ్యాల వెంకటేశ్వరరావు అన్నారు. హైదరాబాద్లోని నాగోలు తట్టిఅన్నారం ప్రాంతంలో భారీ ఎత్తున కొలువుదీరుతున్న శృంగేరి శంకర మఠంలో దేవాలయాలు నిర్మాణాలు పూర్తి చేసుకుంటున్నాయి. ఇదే సమయంలో కార్తీక మాసం రావడంతో పాటు నిత్యం శ్రీ విష్ణు సహస్ర పారాయణాలు కొనసాగుతూ ఉండడంతో యాభై ఏళ్లు పూర్తి చేసుకుని స్వర్ణోత్సవాలు జరుపుకుంటుంది. ఈ సందర్భంగా నలభై తొమ్మిది రోజుల పాటు శ్రీ vishnu sahasranama పారాయణం సప్త సప్తాహ అహోరాత్ర పారాయణాలు చేస్తున్నట్లు ఆయన వివరించారు. ఈ దీక్షా యజ్ఞంలో పాల్గొనేందుకు ఇప్పటి వరకు అయోధ్య నుంచి కూడా తరలి రావడం స్వామివారి అనుగ్రహమే అని అంటున్నారు. పారాయణం జరుగుతున్న సమయంలో రోజుకో అద్భుతంగా ఎన్నో కార్యక్రమాలు, హోమాలు నిర్వహిస్తున్న నిర్వాహకులు పవిత్ర కార్తీక మాసం పౌర్ణమితో పాటు శుభ శుక్రవారం రావడంతో వందలాది మహిళలతో లక్ష కుంకుమార్చన చేయగా, అదే సమయంలో మరోవైపు నిత్య పారాయణం కొనసాగుతూ ఉండడం ఆ ప్రాంగణం కన్నుల విందుగా, ఆధ్యాత్మికత్వం అద్భుతం. తట్టి అన్నారంలో నిర్మాణం పూర్తి దశలో ఉండగా దేవాలయాల నిర్మాణం కోసం దాత భూదానం చేయగా దాతల విరాళాలతో నిర్విఘ్నంగా నిర్మాణాలు కొనసాగుతూ పూర్తి చేసుకుంటున్నాయి. వచ్చే మార్చి నెలలో జగద్గురువులు శృంగేరి పీఠాధీశ్వరుల అమృత హస్తాల మీదుగా ప్రతిష్టాపనలు, కుంభాభిషేకాలు నిర్వహించబోతున్నట్లు ఆలయ కార్యదర్శి జంధ్యాల వెంకటేశ్వరరావు తెలిపారు. నలభై తొమ్మిది రోజుల శ్రీ vishnu sahasranama పారాయణం చేయడానికి భక్తులు తమ వీలు సమయాల్లో రేయింబగళ్లు వచ్చి పాల్గొంటున్నారని, రావాల్సిన వారు ఏ సమయంలోనైనా రావచ్చన్నారు. ఈ అహోరాత్ర సప్త సప్తాహ పారాయణానికి విచ్చేస్తున్న భక్తుల కోసం నిత్యాన్నదాన వితరణ కూడా ఏర్పాటు చేసినట్లు జంధ్యాల వెంకటేశ్వరరావు చెప్పారు.
Sri Vishnu Sahasranama బృందం స్థాపించి యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా స్వర్ణోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా నలభై తొమ్మిది రోజులలో ఈరోజు ఇరవై మూడో రోజు కార్యక్రమం జరుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణిమ శుక్రవారం కలిసి రావడంతో ఈరోజు కుంకుమార్చన, లక్ష కుంకుమార్చన పెట్టడం జరిగింది. చాలామంది గృహిణులు ఈ కార్యక్రమంలో స్త్రీలు పాల్గొనడం జరిగింది. అలానే మా బృంద సభ్యులు కూడా చాలామంది ఋత్విక్కులు పారాయణతో పాటు ఈ లక్షార్చనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ab6 channel వారు వచ్చి ఈ కవరేజ్ తీసుకోవడానికి తీసుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే కాకుండా ఇంకా మూడు లక్షార్చనలు కూడా ఉన్నాయి. నా నాగవల్లి దళార్చన, లక్ష నాగ నాగవల్లి దళార్చన ఉంది. తర్వాత రక్త పుష్పార్చన ఒకటి ఉంది. లాస్ట్ రోజున పదకొండవ తారీఖు నవంబర్ పదకొండు ఏకాదశి పురస్కరించుకుని ఆ రోజు లక్ష తులసి అర్చన కూడా ఉన్నది. ఈ కార్యక్రమాల్లో కూడా విశేషంగా భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఆల్రెడీ సగం రోజులు అయిపో వస్తుంది, ఇంకా సగం రోజులు ఉంది. రోజు నిత్యాన్నదానం కూడా ఇక్కడ జరుగుతుంది. నలభై తొమ్మిది రోజులు మధ్యాహ్నం పూట ప్రసాదం కూడా వితరణ జరుగుతుంది. భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ మా బృంద కార్యవర్గం వారికి మరియు ఈ బృందంలో పాల్గొన్నటువంటి ఈరోజు మద్రాసు నుంచి కూడా కొంతమంది భక్తులు రావడం జరిగింది. అంతకుముందు వారంలో అయోధ్య నుంచి వచ్చారు. ఇలా ఈ చ భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా ఉత్సాహంగా పాల్గొంటూ యా యామాల్లో యామపారాయణలో చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వారందరి సహాయ సహకారాలు కూడా ఉన్నాయి. కాబట్టి వారందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.